తిరుమలలో భక్తుల రద్దీ భారీగా పెరిగిపోయింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు పూర్తిగా నిండిపోవడంతో కాంప్లెక్స్ వెలుపల శిలాతోరణం వరకు క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. ఇక సర్వదర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య భారీగా పెరిగింది. టోకెన్ లేని భక్తులకు సర్వదర్శనం కోసం దాదాపు ఇరవై నాలుగు గంటల సమయం పడుతోందని టీటీడీ అధికారులు తెలిపారు. క్యూ లైన్లో ఉన్న భక్తులకు నిరంతరం త్రాగునీరు, అన్నప్రసాదం, వైద్య సహాయం అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. అయితే నిన్న శ్రీవారిని డెబ్బై మూడు వేల రెండు వందల యాభై నాలుగు మంది భక్తులు దర్శించుకున్నారు. అలాగే ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. ఇక స్వామివారి హుండీ ద్వారా వచ్చిన ఆదాయం నాలుగు పాయింట్ ఎనిమిది ఎనభై ఎనిమిది కోట్లుగా ఉంది. మరోవైపు తిరుమలలో ఇవాటి నుంచి ఎల్లుండి వరకు ఆన్లైన్లో స్థానికుల వైకుంఠ ద్వార దర్శన టోకెట్ల రిజర్వేషన్ కొనసాగుతోంది. ఇరవై తొమ్మిదవ తేదీ ఈ డిప్ విధానంలో భక్తులకు దర్శ టోకెన్లను టీటీడీ జారీ చేస్తుంది. తిరుమల, తిరుపతి, చంద్రగిరి, రేణిగుంట వాసులకు మాత్రమే అవకాశం కల్పించింది.
పెద్ద ఎత్తున భక్తులు తిరుమలకు తరలి వచ్చిన పరిస్థితి అయితే ఈ నేపథ్యంలో తిరుమల మొత్తం కూడా గోవింద నామ స్మరణలతో కూడా మారుమోగుతున్న పరిస్థితి అయితే ఉంది. దాదాపు ఆ అన్ని కంపార్ట్మెంట్లు నుండి ఏటీజీహెచ్ ఇక్కడ నుంచి కూడా భక్తులు లోపలికి వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. దర్శనానికి దాదాపు పద్దెనిమిది గంటల నుంచి ఇరవై గంటల సమయం పట్టే పరిస్థితి ఉన్న నేపథ్యంలో కూడా భక్తులు సంయమనం పాటిస్తూ క్యూ లైన్ లో వెళ్లాలని టీటీడీ ఇప్పటికే పదే పదే హెచ్చరిస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క క్యూ లైన్ లో వేచి ఉన్న ఆ వెళ్తూ ఉన్న భక్తులందరికీ కూడా ఏదైతే ఆ అన్నప్రసాదాలను, నీటిని కూడా ఎప్పటికప్పుడు టీటీడీ అధికారులు అందిస్తూ ఉన్నారు. అలాగే ఆ స్వామివారి దర్శనానికి దాదాపు పద్దెనిమిది గంటలు పడుతున్న సందర్భంలో కూడా భక్తులు సంయమనం పాటించాలని టీటీడీ సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున భక్తులంతా కూడా ఆ తిరుమలకు తరలి వచ్చారు కాబట్టి గదులు దొరకకుండా కూడా ఒకంత భక్తులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఉంది. మరో మూడు రోజుల్లో వైకుంఠ ఏకాదశి, ఆ ద్వాదశి, త్రయోదశి ఉన్న సందర్భంలో కూడా భక్తులు పెద్ద ఎత్తున ఇప్పటికే తిరుమలకు చేరుకుంటున్న నేపథ్యంలో భక్తుల తాకిడి మరింతగా కూడా పెరిగే అవకాశం ఉంది. వైకుంఠ ఏకాదశికి ఇప్పటికే లక్కీ డిప్ ద్వారా కూడా భక్తులకు టోకన్లను కేటాయించారు. లక్కీ డిప్ లో భక్తులు టోకన్లు కలిగిన వారు మాత్రమే దర్శనానికి అనుమతిస్తాం, మిగిలిన వారిని దర్శనానికి అనుమతించమని కూడా టీటీడీ ఇప్పటికే హెచ్చరించిన పరిస్థితి. రెండవ తేదీ నుంచి కూడా యథావిధిగా తిరుమలకు వచ్చిన ప్రతి భక్తులు కూడా ఎవరైతే వైకుంఠ వాకిలి దర్శనం చేసుకోవచ్చని టీటీడీ ఇప్పటికే తెలిపిన పరిస్థితి. ఈ నేపథ్యంలో వరుస సెలవుల కారణంగానే తిరుమలలో భక్తుల తాకిడైతే పెరిగిందని చెప్పుకోవచ్చు. నిన్న దాదాపు డెబ్బై వేల మంది వరకు కూడా దర్శనం చేసుకున్నారు. ఈ రోజు తిరుమలకు లో వచ్చి ఉండే భక్తులకు మాత్రం దాదాపు పద్దెనిమిది గంటల నుంచి దర్శన సమయం అయితే పట్టే పరిస్థితులు ఉన్న నేపథ్యంలో భక్తులు సంయమనం పాటించాలని మాత్రం టీటీడీ సూచిస్తున్న పరిస్థితి ఉంది. శ్రీజ.
Right, thank you for the update Ramana.